హారతి గైకొను
పేపర్ ప్లేట్లు అక్కడ ఉన్నాయి, పేపర్ ప్లేట్ తెచ్చుకోండి.
జయ రామ జయ జయ ధ్వనులు చెలగా గుణధామ. జయ హారతి గైకొను మిదిగో జయ రామ జయ జయ ధ్వనులు చెలగా గుణధామ. మార జనక సుకుమార ఇదిగో హారతి, మా పాలి దైవమంటే రావేళ. మార జనక సుకుమార ఇదిగో హారతి, మా పాలి దైవమంటే రావేళ. వేదమయ వేదాతి వేద వేదాయను వేంచేయ రామ. జయ హారతి గైకొను ఇదిగో జయ రామ జయ జయ ధ్వనులు చెలగా గుణధామ. ఖగవాహనమెక్కి రామ పాలింప, ఖగగరుడ వనుచు నిన్నే స్తుతింప.
స్వామినః కైంకర్యరూపం అష్టోత్తరశతనామార్చనం కరిష్యే. ఓ ఆద్య కొబ్బరికాయ ఉంటాడు బట్టి అయ్యా. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం నరసింహాయ నమః, శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీరామాయ నమః, ఓం రామభద్రాయ నమః, ఓం దేవాయ నమః, మహాదేవాయ నమః, నమః బ్రహ్మణ్యాయ పురుషోత్తమాయ నమః, పురాణ పురుషోత్తమాయ నమః, అనంతగుణగంభీరాయ పరాత్పరాయ నమః. ఓం పరేశాయ.
ఓం పారసాయ నమః ఓం స్వారాయ నమః ఓం పరస్మై నమః. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం మంగళాశాసనపరైః
గోవింద.
ఒకానొక సమయంలో నైమిషారణ్య క్షేత్రంలో శౌనకాది మహర్షులందరూ కూడా సూతులు వారు చెప్పేటటువంటి అనేక విశేషాలు వింటూ ఉన్నారు. అందులో లక్షవత్తి నోముల గురించి చెప్తున్నాడు. ఈ లక్షవత్తి నోము ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని అడిగాడు. ఈ లక్షవత్తి వ్రతము స్త్రీలు చేసే ఏ దోషాలైతే ఉంటాయో ఆ దోషాలు పోవటం కోసమని ఈ వ్రతం చేస్తారని చెప్పాడు. ఎంచేతనంటే స్త్రీలకు నెలకు 4 రోజులు బయట ఉండేటటువంటి రోజులు ఉంటాయి. అట్లాంటి రోజులలో ప్రామాదికంగా బయట ఉండి ఆలయంలో చేసినటువంటి దోషాలు, అలాగే వంట చేస్తూ చేస్తూ ఉండగా బయట ఉంటారు, అప్పుడు ఇలాంటి ఈ దోషాల్లో మడిగా జరగవలసినటువంటి పదార్థాలు ఇవన్నీ కూడా మైలపడిపోతాయి. దీనివల్ల పెద్ద అపరాధం వస్తుంది. అందుచేతనే దివ్య స్థలాలైనటువంటి మన గుళ్ళల్లాంటి గుళ్ళల్లో ఆడవాళ్ళు వంట పనికిరాదు. ఏం చేసినా మగవాడు ఉప్పు ఎక్కువైనా తక్కువైనా కారమైనా తప్పదైనా మగవాళ్లే పెట్టాలి దివ్యస్థలములైన గుళ్ళల్లో. అయితే తద్దినం వంటలు వండేటప్పుడు నెలసరిగా ఉన్నటువంటి వాళ్ళను లోపలికి రానివ్వరు, వంటలు మైలపడిపోతాయి, మధ్యలో కనుక బయట ఉంటాయని ఆమెను రానివ్వరు దగ్గరికి. ఇలా చేసినటువంటి దోషాలు పోవటం కోసమని ఈ లక్షవత్తి వ్రతం అనేటటువంటిది చెప్పబడింది. అయితే ఈ వ్రతం చేసేటటువంటి సమయంలో దంపతులు ఇద్దరూ కూడా తలస్నానం చేయాలి పొద్దున్నే. ఏ విధమైన ఆహారము కూడా తీసుకోకూడదు. కేవలము కూడా పంచ అమృతాలు మాత్రమే తాగాలంటే ఆవు పాలు మాత్రమే తాగాలి. ఆ తరువాత ఒక చక్కనైనటువంటి మండపాన్ని ఏర్పాటు చేసి ఆవు పేడతో చక్కగా అలంకరించి ఈ చక్కనైనటువంటి ఈ వ్రతమును గోఘృతంతో చేయబడ్డటువంటి వత్తులను వెలిగించడం చేత పురుషులు చేసిన దోషాలు కొన్ని ఉంటూ ఉంటాయి. ఎంచేతనంటే మనం వస్తూ ఉంటాం, ఎవరో ప్రామాణికంగా చేయి తగులుతుంది, గుడ్డ తగులుతుంది, చేయి తగిలితే తెలుస్తుంది, గుడ్డ తగులుతుంది తెలియదు, వచ్చేస్తాం, గుడ్డల్లో వెళ్ళిపోతాం, చేసుకుని వెళ్ళిపోతాం. ఇలా చేసేటటువంటి దోషాలు కొన్ని ఉంటాయి.
అంత మాత్రమే కాక అర్చకుడికి అన్నీ తెలుసు, బాగా తెలిసిన వాడైనప్పటికీ కూడా మైల వచ్చిన 5వ రోజు 6వ రోజు తెలుస్తుంది. పూర్వం ఇట్లాంటి ఇవాళ సరగంగానే చెప్పేటువంటి యంత్రాలు లేవు కదా. టక్కన బలాన్ని పిల్లాడో పుట్టి పురుడు పుట్టింది లేదా ఎవడో చచ్చాడో ఇవన్నీ చెప్పేటువంటి దోషాలు లేవు కనుక అలా 5-6 రోజులు గడిచిన తర్వాత ఉత్తరం వస్తే అయ్యో పురుడు వచ్చింది మైలు వచ్చింది అని ఇప్పుడు బయటకు వచ్చేస్తారు. అంతవరకు మైల్లోనే దేవతార్చన జరిగింది. అలాంటి ఆ దోషాలు పోవటానికని వైష్ణవాలయాలలో పవిత్రోత్సవాలు అనేటటువంటివి చేసుకుంటూ ఉంటారు. అలాగా ఈ దీప ఆరాధన అనేటటువంటిది కార్తీక మాసంలో చేయటం చాలా శ్రేష్టంగా చెప్పబడింది. ఎందుచేతనంటే స్వామి ఉత్థాన ఏకాదశి నాటి నుంచి కూడా యోగ నిద్ర లేచి వేంచేసి ఉంటాడు కనుక ఆ స్వామి నిమిత్తంగా చేసేటటువంటి ఏ ఒత్తైనా కూడా అయ్యా మేము ఒక్క ప్రమిదే వెలిగించామని అనుకోరాదు. ఈ మొత్తం సామూహిక పుణ్యం ఇక్కడ వెలిగించిన వారందరికీ కూడా వస్తుంది. అలాంటి ఆ వ్రతం అయిన తర్వాత మళ్ళా మంత్రపుష్పం చెప్పుకుందాం. ఇప్పుడు వెళ్ళి చక్కగా కూడా ఒత్తులు వెలిగించుకునే కార్యక్రమంలో నిమగ్నమవుదాం. ఎవరైతే ఈ విధమైనటువంటి చరిత్రను వింటారో అలాంటి వాళ్లకు వాళ్ళు చేసినటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మరి పరిపూర్ణంగా నశించిపోతాయి అని సూత మహర్షి శౌనకాది ఋషులందరికీ కూడా విన్నవించాడు. అలాంటి ఆ వ్రతాన్ని ఇప్పుడు మనం చేసుకోబోతూ ఉన్నాం.
రామా పాలింప కరుణామనుచు నిన్నే స్తుతింప. హనుమదాశ్రితాశ్రిత పాల రావేల, హనుమదాశ్రితాశ్రిత పాల రావేల, అతివాసితాతో ఆనందముతో ఆరాటముతో జయ హారతి గైకొను విదిగో జయ రామ జయ జయాధ్వనులు జలగా గుణధామ. జయ పవమాన జగదా ప్రాణ సంకరుషణ భవభయారణ్య దహనా పవనా. హే మాకచ్యుత ఉపవీత దర్పమారుత రామాదివర్గ రహిత కామాదివర్గారహిత వ్యోమాది సర్వవ్యాపృత ಸತತ ನಿಪೀತ ರಾಮಚಂದ್ರನ ನಿಜ ದೂತ, ರಾಮಚಂದ್ರನ ನಿಜ ದೂತ. ಯಾಮ ಯಮಕ್ಕೆ ನಿನ್ನಾರಾಧಿಪುದಕ್ಕೆ ಕಾಮಿಪೆಯ ನಗಿಸು ನೇಮಿಸಿ ಪ್ರತಿದಿ ಈ ಮನಸ್ಸಿಗೆ ಸುಖ ಸ್ತೋಮವೇ ತೋರುತ ಪಾಮರ ಮತಿಯನ್ನು ನೀ ಮಾಡಿಪುವುದು. ಪವಮಾನ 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 ಜಗದ ಪ್ರಾಣ ಸಂಕರುಷಣ ಭವಭಯಾರಣ್ಯ ದಹನ ಪವನ. ವಜ್ರ ಶರೀರ ಗಂಭೀರ ಮುಕುಟಧರ ದುರ್ಜನವನ ಕುಟಾರ, ದುರ್ಜನವನ ಕುಟಾರ. ನಿಜ ರಮಣಿ ದಯಪಾರ ವಾರ ಉದಾರ ಸಜ್ಜನ ರಘ ಪರಿಹಾರ, ಸಜ್ಜನ ರಘ ಪರಿಹಾರ. ಅರ್ಜುನ ಗೊಲಿದೊಂದು ಧ್ವಜವಾನಿಸಿ ನಿಂತು ಮೂಜಗವರಿಯಂತೆ ಗರ್ಜನ ಮಾಡಿ ಹೆಂಜನ ಜಗನಿನ ಅಬ್ಜ ಪದದ ಧೂಳಿ ಮಾರ್ಜನ ತಲಿಭವ ವರ್ಜಿತ ನೆನೆಸೋ. ಪವಮಾನ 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 ಜಗದ ಪ್ರಾಣ ಸಂಕರುಷಣ ಭವಭಯಾರಣ್ಯ ದಹನ ಪವನ. ಪ್ರಾಣ ಅಪಾನ ವ್ಯಾನ ಉದಾನ ಸಮಾನ ಆನಂದ ಭಾರತಿ ರಮಣ, ಆನಂದ ಭಾರತಿ ರಮಣ. ನೀನೇ ಶರ್ವಾದಿ ಗೀರ್ವಾಣ ಜಮರರಿಗೆ ಜ್ಞಾನಧನ ಪಾಲಿಪವರೇಣ್ಯ, ಜ್ಞಾನಧನ ಪಾಲಿಪವರೇಣ್ಯ. ನಾನು ನಿರುತದಲ್ಲಿ ಏನೇನೆಸಗಿದೆ ಮಾನಸಾದಿ ಕರ್ಮಗಿನ ಗೊಪ್ಪಿಸಿದೆ ಪ್ರಾಣನಾಥ ಸಿರಿ ವಿಜಯ ವಿಠಲನ ಕಾಣಿಸಿಕೊಡುವುದು ಭಾನು ಪ್ರಕಾಶ. ಪವಮಾನ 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 ಜಗದ ಪ್ರಾಣ ಸಂಕರುಷಣ ಭವಭಯಾರಣ್ಯ ದಹನ ಪವಮಾನ. ಶ್ರವಣವೇ ಮೊದಲಾದ ನವವಿಧ ಭಕ್ತಿಯ ತವಕದಿಂದಲೇ ಕೊಡು ಕವಿ ಜನಪ್ರಿಯ ಪವಮಾನ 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 ಜಗದ ಪ್ರಾಣ ಸಂಕರುಷಣ ಭವಭಯಾರಣ್ಯ ದಹನ ಪವನ ಪವನ ಪವಮಾನ.